సో హాయ్ అండి అందరికీ. ఈరోజు విషయం ఏంది అని అంటే, అంటే ఈ ఏ కులం వాళ్ళు సవారీ పట్టొద్దు అని అంటే జనరల్గా ఊర్లో అంటూ ఉంటారు కదా. సో చిన్న కులం వాళ్ళు సవారీ ఎత్తొద్దు, వాళ్ళు బొడ్లే పెట్టుకోవద్దు అని అంటూ ఉంటారు కదా. సో దాని గురించి మనం మాట్లాడదాం. ఎవరైనా అతను మాట్లాడాలనుకున్నా లేకపోతే మనం డిస్కస్ చేయాలనుకుంటున్నా ఇన్స్టాగ్రామ్ మనది ఛానల్ ఉంది బ్రదర్. సో అక్కడికి వెళ్ళి మనం మీరు మెసేజ్ పెడితే మీకు ఏదో రిప్లై వస్తుంది, అక్కడ నేను మాట్లాడతాను. సో ఇక్కడ విషయం ఏంది అని అంటే, నేను మా ఊర్లో కూడా విన్నా, అంటే చాలా ఊర్లలో ఏంది అని అంటే చిన్న కులం వాళ్ళకి సవారీ అనేది ఇవ్వరు. అంటే వాళ్ళకి జస్ట్ దేవుడు వచ్చినా కానీ వాళ్ళకి బొడ్లు ఎత్తుకోవడానికి ఛాన్స్ ఉండదు, బొడ్లు ఇట్లా సవారీ వాళ్ళకి ఇవ్వద్దు అనే ఒక థాట్ అనేది ప్రజెంట్ నేను చూశాను. చాలా ఊర్లలో కూడా ఇది ఒక థాట్ ఉంది. సరే, దీని గురించి మాట్లాడదాం. ఇది ఎంతవరకు రైట్ ఎంతవరకు రాంగ్ అనేది దీని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ విషయం ఏంది అని అంటే, ఈ ఇట్లా సవారీ ఇవ్వకపోవడానికి కారణం ఏంది అని అంటే వెనకటి నుండి వచ్చినటువంటి ఒక పిచ్చి ఆలోచన, అంటే కుల వివక్షత అంటారు కదా. సో అట్లాంటిదే అది ఇళ్ళ కూడా ఇళ్ళ కూడా తీసుకొచ్చి దీన్ని అయితే ఇట్లా చేయడమే జరిగింది. వాస్తవానికి వీళ్ళు సవారీ ఎత్తొద్దు, వీళ్ళకి సవారీ ఇవ్వద్దు అనే ఒక రూల్ అయితే లేదు. ఇది ఒక కావాలని అంటే ఈక్వాలిటీ, అంటే వాళ్ళు మనకంటే తక్కువ కదా, వాళ్ళు మోయడం ఏంటిది, మనతోటి సమానం ఎందుకు కావాలి అనే ఒక థాట్లో వాళ్ళు ఎవరైతే ఈ థాట్ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళకు సవారీ ఇవ్వకపోవడం, ఆ చిన్న తరగతి ఆ చిన్న కులం వాళ్ళకి సవారీ ఇవ్వకపోవడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ విషయం ఏంది అని అంటే, నువ్వు సవారీ ఇవ్వద్దు అనుకున్నప్పుడు సవారీ ఎవరికైతే ఇవ్వద్దో వారికి కొన్ని అంటే నియమాలు తప్పిన వాళ్ళకి సవారీ ఇవ్వద్దు. అంటే ఎట్లా, వాళ్ళు తాగొస్తారు, కొంతమంది సవారు ఉన్న తాగొస్తారు, వాళ్ళకి ఇవ్వద్దు. సో కొంతమంది ఇట్లా పిగ్ తింటారు, వాళ్ళకి ఇవ్వద్దు. సో అట్లాంటి నియమాలు ఏవైతే తప్పి ఉన్నారో వాళ్ళకి సవారీ ఇవ్వద్దు. అంతేగాని నువ్వు ఈ కులం కదా నీకు సవారీ ఇవ్వద్దు, నువ్వు సవారీ ఎత్తొద్దు అని అంటారు. ఎందుకు అని అంటే వాళ్ళ అంటే విషయం ఏంది అని అంటే, దేవుడు వాళ్ళ వంటల మీదకి పోతాడు, అంటే వాళ్ళ వాళ్ళ వంటి మీదకి వాళ్ళ శరీరం మీదకి ఆవాహన జరుగుతుంది. అంటే దేవుడే పోయి కూర్చుంటాడు, దేవుడు వస్తాడు. అరే డైరెక్ట్ దేవుడే వస్తానప్పుడు వాళ్ళు సవారు పట్టుకుంటే ప్రాబ్లం ఏంది నాకు అర్థం కాదు. మళ్ళీ ఒక విషయం, అంతగా వాళ్ళు ముట్టుకోవడానికి అనర్హులైనప్పుడు మనకి సవారు అనేది ఎందుకు, ఆ సవారి ఆ దేవుడు ఎందుకు వాళ్ళ మీదకి వెళ్తుంది? వాళ్ళు కూడా వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళకు అంటే అంటుడు ముట్టుడు ఉన్నప్పుడు ఎందుకు వెళ్తుంది మరి వాళ్ళ మీదకి? విషయం ఏంది అని అంటే, దేవుడు అనేటోడు అందరికి కూడా సమానమే. అంతేగాని ఈ కులం వాళ్ళకి ఈ దేవుడు ఇయ్యద్దు అట్లా ఇట్లా అని అయితే ఏమీ ఉండదు. సో అట్లాంటిది ఏమన్నా ఉంటే ఆ దరిద్రమైన అలవాటు ఉంటే కొద్దిగా మానేసి అందరు కలిసికట్టుగా పండగ చేసుకోండి. ఇప్పటికే పండగ పడిపోతుందిరా అని చా చాలా విలేజెస్లో ఆ పండగే కనుమరుగైపోతుంది. అట్లాంటిది ఇంకా కులం కులం అని కొట్టుకొని వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇట్లా చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. సో ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఒకవేళ ఇప్పుడు జనరల్గా మనం వాళ్ళ ఇండ్లలో పోతాం, వాళ్ళ మొక్కుబడులు దేవుడు తీసుకుంటాడు. అంటే వాళ్ళ మొక్కుబడులకు లేని అంటుడు ముట్టుడు మన వాళ్ళకి సవారిస్తే వస్తుందా? సో వాళ్ళు వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళ బొడ్ల పెట్టద్దు, వాళ్ళ చిన్న కులం అంటే వాళ్ళ మొక్కులు మరి ఎందుకు తీసుకుంటుంది? ఇప్పుడు వేరే వేరే గుళ్ళలో పోయినప్పుడు అక్కడైతే ఇట్లాంటి వ్యవస్థ అయితే లేదు. వెనకటెప్పుడో జరిగింది, అదేంటంటే తెలియని వాళ్ళు చేసిన పని, కానీ ఇప్పుడు అట్లా లేదు కదా.
అది ఇంకా ఇప్పుడు కూడా తీసుకొచ్చి అంతా ఇట్లా రుద్దడం, ఈ కులం అని తిరగడం. మళ్ళీ అయితే విషయం ఏంది అని అంటే కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండగ అని గొప్పగా చెప్పుకునే పండగ pirla panduga, muharram పండగ. అన్ని కులాలు కలిపి అన్ని మతాలు కలిపి చేసుకున్న అందులో మళ్ళీ ఇదొక పాలకంలో పుడక లెక్క ఇదొక దరిద్రం అయితే విషయము. ఎందుకంటే కులం అని మళ్ళీ వాళ్ళకి ఇవ్వకపోవడం ఇదంతా పెద్ద దరిద్రం నా దృష్టిలో. ఇంత మంచి పేరున్న పండగను మనం అదే మంచి పేరుతోటి ముందు తీసుకుపోవాలి, అందరు కలిసి ఉండాలనే థాట్లో చేయండి. మన దాంట్లో మనం కొట్టుకుంటే అది ఇక దరిద్రంగా ఉంటుంది వ్యవస్థ. సో అట్లాంటిది ఏమన్నా నా వీడియో ద్వారా ఏ కులమైనా ఏ మతమైనా దేవుని ముంగట అందరూ సమానమే. ఆయనే మనల్ని పుట్టించిండు, ఆయన మన మొక్కుబడులు చెల్లుతాయి, మనం పట్టుకోవచ్చు, ఎగరచ్చు. కానీ నీట్గా ఉండడం అనేది హండ్రెడ్ పర్సెంట్గా ఉండాల్సిన విషయమే. మనం నీట్గా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళని ఎత్తుకోవడం చేయడం ఎంత చేయాలి. ఒకళ్ళు తాగి ఇట్లాంటివి చెప్తే ఇవ్వద్దు, కానీ కులం పేరు చెప్పుకొని ఇట్లాంటివి అనేవి చేయకండి. సో హండ్రెడ్ పర్సెంట్గా మీకు ఎవరికైనా ఇట్లాంటి తాకులు తిన సో అట్లాంటివి ఏమైనా ఉంటే ఆపేయండి. ఏ కులమైనా ఏ మతమైనా సవాళ్ళని ఎత్తుకోవచ్చు, వాళ్ళకి మనం కానుకలు పెట్టచ్చు. సవారు వస్తే మనం మీదకి వస్తే పోయి సవారు పట్టుకొని ఎగరచ్చు, బుడ్లో పెట్టుకొని ఎగరచ్చు. ఏదైనా అంతా అందరూ సమానమే కాబట్టి అందరికీ సమానమైన హక్కులు అయితే ఉంటాయి. అంతేగాని కులం అనే వ్యవస్థ అయితే ముస్లిం ఈ వ్యవస్థలో లేదు. ఎవరికైతే దేవుని కింద భయపడతారో వాళ్ళు మాత్రమే వాళ్ళు మాత్రమే నిజమైన భక్తులుగా మనం ట్రీట్ అయితే.